భయంకరమైన రోజులు అయ్యి. ఆ భయంకరమైన రోజుల్లో వాక్యం ఉండదు, చదవటానికి నేనుండను, వినటానికి మీరుండరు, మందిరాలు ఉండవు. అప్పుడు నిద్ర రమ్మన్నా రాదు. ఏ టైం నుంచి ఏ శ్రమ వస్తుందో తెలియదు. అర్థమైందా? తెల్లారి పొద్దున్నే లెగవగానే కూరగాయలు కావాలి మీకు, ఆ తర్వాత సరుకులు కావాలి. సరుకులు కొట్టుకెళ్తారు. కొట్టుకెళ్ళి మీ పిల్లోడు ఏడుతుంటాడు ఆకలని, కొట్టుకెళ్తారు. సరుకులు ఏంటి అంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఆరు వందల అరవై ఆరు ముద్ర ఉందా చూపించు అంటారు. నీకేమో ఆరు వందల అరవై ఆరు ముద్ర ఉండదు. ఎందుకు ఉండదు? ఏపించుకుంటే ఉంటుంది, నువ్వు కూడా వేయించుకోవచ్చు. ఈ నుదుటి మీద కానీ ఇక్కడ కానీ వేస్తారు ఆరు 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 మూడు ఆరులు. ఈ ముద్ర ఉన్నోడే, అప్పుడు ఆధార్ కార్డు ఉన్నోడే బ్యాంక్ అకౌంట్ ఎలా తీసుకోవాలో ఆ రోజుల్లో ఆరు వందల అరవై ఆరు ముద్ర. ఆ రోజుల్లో అంటే మీకు ఎన్నో సంవత్సరాలు ఉందనుకోబాకండి, వందల సంవత్సరాలు ఏం లేదు, చాలా దగ్గరకు వచ్చేసింది ఇప్పుడే. కొన్ని ఏరియాల్లో ఆల్రెడీ వచ్చేసినాయి. చిప్పు పెడుతున్నారంట, చిప్పు. ఆ చిప్పు పెడితేనే మీరు సరుకులు కానీ కూరగాయలు కానీ వస్తువులు కానీ కొనుక్కోవటానికి లేదు. మీరు ఆ మాల్లోకి వెళ్ళగానే ఆ చిప్పు మీకు సిగ్నల్ ఇస్తుంది. ఆ సిగ్నల్ ప్రకారం మీరు లోపలికి వెళ్ళాలి, ఏమైనా కొనుక్కోవాలి. ఆ చిప్పు లేకపోతే మీరు మాల్ లోపలికి వెళ్ళటానికి లేదు. అక్కడ ఉంటాడు, గెట్ అవుట్ అంటాడు అంతే. కూరగాయలు కొనటానికి వెళ్ళామనుకో, ముద్ర చూపించంటాడు. ముద్ర నేను వేసుకోలేదు, ముద్ర వేసుకోకపోతే లేదు వెళ్ళిపో అంటాడు. అప్పుడు ఆధార్ కార్డులు కాదు, అప్పుడు ముద్రలు వస్తాయి. ఆధార్ కార్డులు ఇప్పుడు ఉండే, ఇదే ఆధార్ కార్డులు కొంచెం డెవలప్ అయ్యి ఆరు వందల అరవై ఆరు ముద్రగా మారిద్ది. ఈ ఆరు వందల అరవై ఆరు ముద్ర మారితేనే నువ్వు పెట్రోల్ పోపించుకోవాలనుకో, టీవీఎస్ కబాయ్ ప్రసాద్ ఆరు వందల అరవై ఆరు ముద్ర చూపించి అంటారు. ఆరు వందల అరవై ఆరు ముద్ర ఉంటేనే నీకు పెట్రోల్ పోస్తారు, లేకపోతే పెట్రోల్ పోయరు. నువ్వు బైక్ మీద వెళ్ళాలన్నా కారులో వెళ్ళాలన్నా హోటల్కి వెళ్ళావనుకో అన్నం తినటానికి ఆరు వందల అరవై ఆరు ముద్ర చూపించి అంటాడు. ప్రపంచం మొత్తం ఒకటైపోద్ది, ఒక్కడే రాజు వస్తాడు, వాణ్ణి అంత్యక్రీస్తు అంటారు, అబద్ధ క్రీస్తు, అంత్యక్రీస్తు అంటారు. ఆ ఆడు పరిపాలనలోకి వస్తాడు, ప్రపంచం అంతా ఒకటయ్యిద్ది. అప్పుడు నారాయణమ్మ నీకు ముద్ర వేయించుకోవాలి, ముద్ర లేదనుకో సరుకులు లేవు. ప్రసాద్ వచ్చి అమ్మ ఆకలి అవుతుంది అంటాడు. అరే ఆశ్రమం దగ్గరికి వెళ్ళరా అని అంటావు. వాడు ఆశ్రమం దగ్గరికి వస్తాడు, బాబాయ్ ఆకలి అంటాడు. నన్నేం చేయమంటారో, నాకు కూడా ముద్ర లేదురా, నేను కూడా వేయించుకోలేదు అంట. నారాయణమ్మో అప్పుడు ఆకలే ఆకలి. మరి ఏంటి మన పరిస్థితి?
అయితే నేను నమ్ముతున్నాను, ఆ రోజున ఏలియాని పోషించిన దేవుడు మనల్ని కూడా పోషిస్తాడు. కానీ ఈ సమయంలో ఒకటి ప్రాముఖ్యం గుర్తుపెట్టుకోండి, ఎందుకో సందర్భం వచ్చింది కాబట్టి ఇది వచ్చింది. మీలో చాలామంది ముద్ర ఏపించుకోవటానికి సిద్ధపడతారు. ఎందుకంటే ఆ సరుకులు కావాలి, కూరగాయలు కావాలి, నా ఇంట్లో పిల్లలు ఏడుస్తున్నారు, నా కుటుంబం ఏడుస్తుంది, కాబట్టి నాకు ముద్ర కావాల్సిందే అని చెప్పి మీరు ముద్ర వేయించుకుంటారు. వేయించుకోవటానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే తర్వాత ఎవరు చూడొచ్చారు, ముందు ముద్ర వేయించుకుంటే కదా మాకు భోజనం అని వేయించుకోవటానికి ప్రయత్నం చేస్తారు. అందుకనే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడిస్తూ ఉన్నాడు. యేసయ్య అన్నాడు, ఏర్పరచబడిన వారిని సైతం మోసగించే రోజులవి అని అంటాడు. శిష్యులకు చెప్తా, నీ రాకడకు ముందు సూచనలు ఏందయ్యంటే, నా రాకడకు ముందు ఓ నేను చాలా భక్తిపరుణ్ణి, ఇదిగో నేను గంట సేపు అనర్గళంగా వాక్యం చెప్పిన దైవ సేవకుణ్ణి, నా పేరు పునీత్ కుమార్ అని అనుకున్నవాడు కూడా ముద్ర వేయించుకుంటాడు ఆ టైంలో. ఎందుకంటే నా కొడుకు కోసమో నా కూతురు కోసమో, నా కొడుకు వస్తాడు, నా కూతురు వస్తాడు, నానా నానా నాకు బూట్లు కావాలి నానా, నాకు చెప్పులు కావాలి నానా, నాకు ప్యాంటు కావాలి నానా, నాకు ఆకలి అవుతుంది నానా, నేను అన్నం తినాలి నానా, నాకు బిర్యానీ కావాలి నానా. ఆ పరలోకం నరకం ఎవరు చూసి వచ్చారు, ఇక్కడే నరకం అనుభవించాల్సి వస్తుందని నా కొడుకు కోసం నేను ఆ ముద్ర వేయించుకుంటా. ముద్ర నా ఒంటి మీద పడిందా నిత్యరాజ్యపు గేట్లు మూయబడతాయి నాకు. అర్థమవుతుందా? ఏ గేట్లు? నిత్యరాజ్యపు గేట్లు. ముద్ర వేయించుకున్న వాడికి నిత్యరాజ్యంలో ప్రవేశం లేదు. ముద్ర వేయించుకోకుండా ఎవరైతే నిలబడతారో వారికి మాత్రమే నిత్యరాజ్యపు గేట్లు. అక్కడ ఏసై ఉంటాడు మిమ్మల్ని ఆహ్వానించటానికి. ముద్ర వేయించుకున్నాడు, సరే ఈ వేయించుకున్నాడు, అబ్బా నేను వేయించుకున్నానని సంబరపడుతుంటాడు నీ ముందు వచ్చి. కానీ ఎంతవరకు సంబరం? ఈ ముద్ర వేయించుకున్నాడు ఆరు నెలలు మాత్రమే బ్రతుకుతాడు ఈ భూమి మీద. ఆరు నెలలు తర్వాత వాడికి భయంకరమైనటువంటి ఈ ఈ ఏపించుకున్న ఈ మచ్చ ద్వారా ఒక రకమైన వైరస్ వచ్చేసి వాళ్ళు చచ్చిపోతారు, వాళ్ళు కూడా ఉండరు. అది ఒక భయంకరమైనటువంటి శ్రమ. అదే ఏడేండ్ల శ్రమ భయంకరమైనటువంటి శ్రమ. కాబట్టి అటువంటి భయంకరమైనటువంటి రోజులు భవిష్యత్తులో రాబోతా ఉన్నాయండి. వాక్యం కరువు అయిపోద్దండి ఆ రోజుల్లో. వాక్యం వినటానికి ఉండదు మీకు. అప్పుడు వాక్యం వినాలన్నా ఆయన బుద్ధి కాదు. మీకు టీలు ఇచ్చే వాళ్ళు ఉండరు, ఫ్యాన్లు వేసే వాళ్ళు ఉండరు, కుర్చీలు వేసి కూర్చోబెట్టే వాళ్ళు ఉండరు ఇక్కడ. అర్థమైందా? చాలా భయంకరంగా ఉంటుంది పరిస్థితి. కాబట్టి ఇప్పుడు మనకు అనుకూలంగా ఉన్నప్పుడే వాక్యాన్ని జాగ్రత్తగా తీసుకోండి. పాస్టర్ గారు, మా పాస్టర్ గారు కొంచెం ఆరోగ్యంగా ఉండాడు, చెప్పగలుగుతున్నాడు, ఆలోచన చేయటానికి అంత బుర్ర ఇచ్చాడు మా పాస్టర్ గారికి దేవుడు. బాగా స్టడీ చేసి కొన్ని విషయాలు అక్కడక్కడక్కడక్కడ సేకరించి వాటిని తీసుకొచ్చి మాకు నేర్పిస్తున్నాడు. మాకు కుదరదు, మేము సేకరించలేం, మేము స్టడీ చేయలేం, మేము నేర్చుకోలేము, మాకు పనులు ఉంటాయి. పాస్టర్ గారు స్టడీ చేసి కష్టపడి తీసుకొచ్చి మాకు నేర్పిస్తున్నాడు. ఈ నేర్పించే సమయంలోనే మేము జాగ్రత్తగా తీసుకుంటే మేము ధన్యులం అని చెప్పి ఎవడైతే ఎవరైతే ఆ మనసు కలిగి ఉంటారో మందిరములో వారు ధన్యులు. దేవునికి స్తోత్రం. నిజంగా ధన్యులు వాళ్ళు, నిజంగా ధన్యులు వాళ్ళు, దేవుని రాజ్యంలో ఉంటారు.